కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఆబాది జమ్మికుంట ఎన్నో ఏళ్లుగా పురాతనమైన గుడికి ఎంతో కొంత ప్రతిష్ట ఉన్నది. శివుని లింగము భారతదేశంలో ఎక్కడా లేని లింగము ఆబాది జమ్మికుంటలో ఉంది. ఆ లింగానికి గీతలు ఉంటాయి. లింగము పైన సర్పము ఉంటది. భక్తులు మూడు గంటల నుంచి అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు, సతీమణి పొన్నగంటి సంపత్, సతీమణి కౌన్సిలర్లు దయ్యాల శ్రీనివాస్, ఆలయ కమిటీ సదాశివుడు, ధర్మేందర్, అర్చకులు పాల్గొన్నారు. దీనికి మహాశివరాత్రి శివశక్తి యొక్క వివాహం సంబంధం ఉంది. పురాణములు ప్రకారం ఈ రోజు శివుని యొక్క ఇష్టమైనది అని సూచిస్తారు. శివుడు కూడా తన గొప్పతనం యొక్క వెలుగును విసురుతాడు. హిందూ మతంలోని అన్ని ఇతర దేవి దేవతల మీద శివుడు తన యొక్క ఆధిపత్యాన్ని చూపుతాడు.
పంచామృతాలు పోయండి, ఫలామృతాలు పోయండి. నమో హిరణ్యబాహవే శ్రేణాన్యేభ్యాభ్యపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమో పింజరాయ విషేభ్యే నమో నమో బభ్లుషాయ విభ్యాద్రేణాపతయే నమో నమో హరికేశాయోపవీత్రే.
అయిపోయిందా? పూజ చేసుకోండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర శంకర మహాదేవ.
ఓం నమ శివాయ. శ్రీ మహాదేవ లింగేశ్వర స్వామి దే వారి దేవాలయము ఆబాజమ్మికుంట. శోభకృత నామ సంవత్సరము ఈ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా గత మంగళవారం నుండి పంచాగ్నిక బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. ఇందున మంగళవారం రోజున స్వామివారి మండప స్థాపన మరియు అష్టోత్తర శత కలశాభిషేకం జరిగింది. తదనంతరము బుధవారం రోజున ఉదయం పది గంటల ముప్పై నిమిషములకు స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. నిన్న అనగా గురువారం రోజు మహారుద్ర హోమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు శుక్రవారం రోజున మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి విశేష రుద్రాభిషేకంలో నిరంతరాయంగా రాత్రి పదకొండు గంటల వరకు జరుగును. ఇట్టి రుద్రాభిషేకాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనం. ఓం నమః శివాయ.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ ఆబాజమ్మికుంట టెంపుల్కు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చే భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ ఎల్లవేళ ఈ శివుడు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను, ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు భారతదేశంలోనే మరి ఓం నమో శివాయ అనే నినాదంతో ఈరోజు భారతదేశం అంతా కూడా మరి శంకరుని స్మరణతోని ఈరోజు బ్రహ్మాండంగా శివాలయాలన్నీ కూడా మరి పొద్దున మూడు గంటల నుంచే భక్తులతోని కిటకిటలాడుతూ ఉన్నాయి. మరి మనం అందరం కూడా ఆ శివుని కోరుకునేది ఏంటంటే సరైన టైంలో పెద్ద ఎత్తున వర్షాలు పడి మరి రైతులందరూ కూడా మంచి పచ్చడి పంటలతోని తలదూగాలని, మరి పిల్ల పాపలతోని మరి సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరి కోరుకుంటూ మనందరం కూడా మరి ఈరోజు ఎంతోమంది కూడా మరి మన తెలంగాణ కాకుండా భారతదేశం నలుమూలలో కూడా ఈరోజు అందరూ కూడా మరి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మరి నిద్ర పోకుండా ఒక్క పొద్దుతోని మరి ఆ శివుణ్ణి కూడా స్మరించుకుంటూ బ్రహ్మాండంగా భక్తులు కిటకిటలాడుతున్నారు. అందులో భాగంగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మరి ఎన్నో ఏళ్ళ నుంచి కూడా మరి పురాతనమైన ఆబా జమ్మికుంట శివాలయం కూడా మరి భక్తులు కూడా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉన్నారు. అందులో భాగంగా మున్సిపల్ నుంచి కూడా ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో నాతోని నా మిత్రుడు కూడా జమ్మికుంట సింగిల్ చైర్మన్ పనాంటి సంపతి మామగారు, మళ్ళీ వాళ్ళ మిస్సెస్ గారు, మా గౌరవ కౌన్సిలర్, మరి ఇక్కడ స్థానిక కౌన్సిలరు మిత్రులు మరి దయాల శ్రీనివాస్ గారు, మంగళూరి మా సుగుణ గారు, మరి ఇక్కడ ఆలయ కమిటీ మిత్రుడు సదాశివ్ వాళ్ళ పాలకవర్గం కూడా ఇక్కడ ప్రత్యేకంగా మరి శివరాత్రి కాకుండా కళ్యాణం కావచ్చు, ప్రతి దాంట్లో కూడా మరి ఇక్కడ బ్రహ్మాండం కూడా ఏర్పాట్లు చేస్తున్నందుకు మరి అందరం కూడా ఈ సదాశివ్ వాళ్ళ కమిటీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.